అమెరికాలో రాజకీయ పరిస్థితి ఎలా ఉంది? చార్లీ హత్య తర్వాత అసలు ఏం జరుగుతుంది? ఇంకా రాబోయే రోజుల్లో అసలు ఎలా ఉండబోతుంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్, ప్రస్తుతం అమెరికాలో రాజకీయ పరిస్థితి ఏ విధంగా ఉంది? చార్లీ హత్య తర్వాత అసలు ఎలా ఉంది?
సో అమెరికాలో ఏది జరిగినా సరే విదేశాల నుంచి వెళ్ళి అక్కడ స్థిరపడినటువంటి వాళ్ళు ఉలిక్కి పడుతున్నారు. దానికి కారణం ఏంటంటే ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ ఉన్నారు, వీళ్ళని పంపించేసేయాలి అనేది ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయం. ఆయన గత ఏడాది జనవరి 20వ తారీఖున ఆయన ప్రమాణ స్వీకారం చేశాడు. ఆ రోజు నుంచి ఆయన చేస్తున్న పని అది. Homeland security, national security guards వీళ్ళ ద్వారా పంపించేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ప్రత్యేక విమానాలు పెట్టి చాలామందిని పంపించేశారు. ఇంకా అక్కడ దాదాపుగా 50 లక్షల పైగా ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ ఉన్నారు అనేది వాళ్ళ లెక్క. వాళ్ళందరినీ పంపించాలి అని అంటే వాళ్ళు అక్కడ తిరుగుబాటు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అయితే ట్రంపేనా ఈ నినాదం వినిపిస్తుంది? అసలు ఇండియన్స్ని ప్రత్యేకంగా టార్గెట్ చేసి ట్రంప్ మాట్లాడుతూ ఉన్నాడు. అలా ఇండియన్స్ని టార్గెట్ చేసి మాట్లాడినటువంటి వాళ్ళు ఎవరు ఉన్నారని అంటే చార్లీ కిర్క్. ఈ చార్లీ కిర్క్ అనే అతను వామపక్ష భావాలు, అంటే లెఫ్ట్ రైట్ సంబంధించినటువంటి వింగ్ ఐడియాలజీ ఉన్నటువంటి ఆయన, రిపబ్లికన్ పార్టీ సంబంధించినటువంటి అతను, కన్జర్వేటివ్ పార్టీ నుంచి వచ్చి ఆయన రిపబ్లికన్స్ సపోర్ట్ చేస్తున్నారు, ట్రంప్కి సపోర్ట్ చేస్తున్నారు. ట్రంప్ ఏదైతే ఎన్నికలకు ముందు నినాదం తీసుకున్నారో దానికి మద్దతు పలికినటువంటి వాళ్ళల్లో ఈ చార్లీ కిర్క్ కూడా ఉన్నారు. పైగా సోషల్ మీడియాలో ఈయనకి ఎక్కువ మంది ఫాలోయర్స్ ఉన్నారు అమెరికాలో. అమెరికా యూత్ ఎక్కువగా ఈయన్ని ఫాలో అవుతుంటారు. కారణం ఏంటంటే యూనివర్సిటీల్లోకి వెళ్ళి ఈయన స్పీచ్లు ఇవ్వటం, తర్వాత తన భావాల్ని స్పష్టంగా వ్యక్తం చేయటం, ఇవన్నీ ఉన్నాయి ఆయన దగ్గర. అందుకని ఆయన్ని బాగా లైక్ చేస్తుంటారు యూత్. ఆయన కెరీర్ మొత్తం కూడా ఆయన ఏదో ఒక స్వచ్ఛంద సంస్థ కూడా ఉంది ఆయనది. ఆ స్వచ్ఛంద సంస్థ ద్వారా ఈయన ప్రచారం చేస్తుంటారు. ఇండియన్స్ వల్ల అమెరికా నష్టపోతుంది, అమెరికాలో నిరుద్యోగం పెరిగిపోతుంది అనేటువంటి అంశాన్ని సదస్సులు పెట్టి ప్రచారం చేశాడు. ప్రచారం చేసి ఇండియన్స్కి ఉద్యోగాలు ఇవ్వద్దు, ట్రంప్ ఏదైతే చెప్పాడో ఈయన కూడా అదే చెప్పాడు, ఇండియన్స్కి ఉద్యోగాలు ఇవ్వద్దు, ఇండియన్స్కి H-1B వీసాలు ఇవ్వద్దు, ఇండియన్స్కి వీసాలు ఇచ్చి ఇక్కడ ఉద్యోగాలు పొందుతున్నారు వాళ్ళు, ఆ కారణం చేత లోకల్గా ఉండేటువంటి అమెరికన్స్కి ఉద్యోగాలు లేకుండా పోతున్నాయి అనే భావజాలాన్ని బలంగా తీసుకెళ్ళినటువంటి అతను చార్లీ కిర్క్. ఇతన్ని ఊటా అనేటువంటి ప్రాంతంలో, అమెరికాలో ఉండే ఊటా అనేటువంటి ప్రాంతంలో ఇలాంటి సదస్సులే పెడుతున్నప్పుడు, ఇలాంటి సదస్సుల్లో ఆయన ప్రసంగిస్తున్నప్పుడు తుపాకీతోటి కాల్చేశారు. కాలిస్తే చనిపోయాడు ఆయన.
కొన్ని గంటల క్రితం చనిపోయాడు ఆయన. మరి ఆయన చనిపోయిన తర్వాత అమెరికాలో పరిస్థితి ఏంటి అనే దాని మీద రకరకాల విశ్లేషణలు అక్కడ ఉండేటువంటి పత్రికల ద్వారా, అక్కడ ఉండేటువంటి న్యూస్ పోర్టల్ ద్వారా ఇప్పుడు వస్తుంది. ఈయన హత్య అనేది డెఫినెట్గా రాబోయేటువంటి రోజుల్లో అమెరికాలో సామాజిక రాజకీయ పరిణామాలు మార్పు దిశగా పయనించే అవకాశం ఉంది అనేటువంటిది ఒక వాదం ఇప్పుడు అంతర్జాతీయంగా వినిపిస్తుంది. కారణం ఏంటి? వలసవాదులకి వ్యతిరేకంగా ఈయన పోరాడాడు. సో దీని మీద వలసవాదులకు వ్యతిరేకంగా పోరాడిన అతన్ని హత్య చేశారు కాబట్టి ఎవరు హత్య చేశారు, ఎందుకు చేశారు అనేది ఫస్ట్ ఐడెంటిఫై చేస్తారు. సో వలసవాద భావజాలాన్ని, వలసవాద వ్యతిరేక భావజాలాన్ని ఇతను నూరిపోస్తున్నటువంటి అతన్ని కాల్చేశారు అని అంటే ఖచ్చితంగా వలసవాదులే ఈ పని చేస్తుంటారు అనేటువంటి ఒక అనుమానం అమెరికా ప్రభుత్వం వ్యక్తం చేస్తుంది. అందుకే ఇప్పుడు ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ మీద ఇంకా ఎక్కువ రాబోయేటువంటి రోజుల్లో కాన్సన్ట్రేషన్ చేసే అవకాశం ఉంది ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం. ఇది ఒక అంశం. రెండు, చార్లీ కిర్క్ ఏం చెప్పారు బతికున్న రోజుల్లో? లాస్ట్ మీటింగ్లో కూడా ఏం చెప్పాడు? H1B వీసాలు ఇండియన్స్కి ఇవ్వద్దు అని చెప్పారు. అంటే రాబోయేటువంటి రోజుల్లో ఇండియన్స్కి H1B వీసాలు మరింత కఠినతరం కాబోతున్నాయి, మరింత తగ్గించేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే చార్లీ కిర్క్ అంటే ఇప్పుడున్నటువంటి అమెరికా అధ్యక్షుడు ట్రంప్కి అత్యంత సన్నిహితుడు. చార్లీ కిర్క్ని ట్రంప్ అనేక సందర్భాల్లో ప్రశంసించారు. ఆయన భావజాలాన్ని కానీ, ఆయన స్పీచ్ని కానీ, ఆయన యూత్లో ఉన్నటువంటి ఫాలోయింగ్ని కానీ వీటన్నిటిని చూసి గ్రేట్ చార్లీ కిర్క్ అని చెప్పేసి చాలా సందర్భాల్లో ఆయన పొగిడారు. అలాంటి చార్లీ కిర్క్ ఎందుకు చనిపోయాడు అనేది ఆయనకి తెలుసు, అమెరికా అధ్యక్షుడు తెలుసు, అమెరికా దర్యాప్తు సంస్థలకు కూడా తెలుసు. సో కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో ఈ ఇమ్మిగ్రేషన్ అనేది మరింత కఠినం కాబోతుంది. విదేశస్తుల్ని ఏరి పారేసే అవకాశం ఉంది. విదేశాల నుంచి వెళ్ళి అమెరికాలో స్థిరపడినటువంటి వాళ్ళని వేరి పారేసి వాళ్ళ సొంత దేశాలకు పంపించేటువంటి అవకాశం ఉంది. కారణం ఏంటంటే ఆల్రెడీ అక్కడ అన్రెస్ట్ ఉంది, ఆర్థిక మాంద్యం అంచుల్లో అమెరికా ఉంది, ఉద్యోగాలు ఊడిపోతున్నాయి, ధరలు పెరిగాయి, నిరుద్యోగం పెరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో అమెరికాలో కనుక వేరే దేశస్తులు ఉంటే ఆ దేశంలో ఉండేటువంటి వాళ్ళు తిరుగుబాటు చేసే అవకాశం ఉంది, లేదా ఆ దేశంలో ఉండేటువంటి వాళ్ళు నిరుద్యోగులుగా ఎక్కువ మారిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ లేదంటే అక్కడ ఉండేటువంటి ఇమిగ్రెంట్స్ ఏవైనా సరే ఇలాంటి క్రైమ్స్కి పాల్పడినటువంటి వాళ్ళని సొంత దేశాలకి పంపించేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే విదేశస్తుల్ని అమెరికా గడ్డ మీద అడుగు పెట్టకుండా అనేకమైనటువంటి ఆంక్షల్ని ఈ ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం విధించింది, అమెరికా ప్రభుత్వం.
వాటిల్లో ప్రధానంగా చెప్పుకోవాలంటే H-1B వీసాలకి సంబంధించి జాబు ఉంటే ఓకే, జాబ్ లేకుండా ఉంటే 60 రోజుల గడువు విధించడం, ఆ తర్వాత మీ దేశాలకు వెళ్ళిపోమని చెప్పడం. రెండు, రెన్యువల్కి సంబంధించి మీ మళ్ళీ అమెరికన్ కాన్సులేట్ మీ దేశాలకు వెళ్ళి అక్కడ ఇంటర్వ్యూకి అటెండ్ కావాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవటం. స్టూడెంట్స్కి సంబంధించి ఓపీటీకి సంబంధించినటువంటి అంశాలని పరిశీలించటం, వీసాని కూడా 4 సంవత్సరాలకి తగ్గించాలంటే నిర్ణయం తీసుకోవటం, 5 సంవత్సరాలు 4 సంవత్సరాలు తగ్గించాలనే నిర్ణయం తీసుకోవటం, సోషల్ మీడియా అకౌంట్లని మొత్తం స్క్రూటినీ చేసి ఎవరైతే అమెరికా వ్యతిరేక భావజాలాన్ని లేదంటే ఇస్లామిక్ అనుకూలంగా ఎవరైతే పోస్టులు పెడుతున్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని సొంత దేశాలకు పంపించేసేయండి అని చెప్పి నిర్ణయం తీసుకోవటం. 5,50,00,000 మంది సుమారుగా వాళ్ళ వీసాలని రివ్యూ చేయండి, వాళ్ళందరూ ఇక్కడ ఉంటున్నారు, వాళ్ళకు సంబంధించినటువంటి జీవితంలో ఏమేం చేశారు, అమెరికాలో అడుగుపెట్టిన తర్వాత వాళ్ళు ఏమేం చేశారు అనేది మీరు స్క్రూటినీ చేసి ఒకవేళ ఇల్లీగల్ కార్యక్రమాలకి పాల్పడినట్టు వాళ్ళు కనుక ఐడెంటిఫై చేస్తే వాళ్ళ వీసాని శాశ్వతంగా రద్దు చేసి వాళ్ళ దేశాలకు పంపించండి అని చెప్పి చెప్పడం. అలాగే H-1B వీసాదారులకి మీకు సైడ్ ఇన్కమ్ ఏదన్నా ఉందా, ఈ సైడ్ ఇన్కమ్ ఉంటే కనుక దాన్ని ఐడెంటిఫై చేసి వీసాని రద్దు చేసి వాళ్ళ సొంత దేశాలకు పంపించండి అని చెప్పి ఇంకొక నిర్ణయం తీసుకోవటం. డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికితే ఇమీడియట్గా వీసా రద్దు చేసేసి పంపించమని చెప్పటం. ఇవన్నీ చాలా చాలా నిర్ణయాలు ఇప్పుడు ఉండేటువంటి అమెరికా ప్రభుత్వం తీసుకుంది. ఇంకా కొత్తవి ఇప్పుడు మీకు అక్కడ పౌరసత్వం ఉంది, అక్కడ పుట్టంగానే ఇమీడియట్గా వస్తుంది, అది కూడా తీసేయాలనేటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇచ్చేసారు, అది బై బర్త్ వచ్చేటువంటి సిటిజన్షిప్ని జన్మతః పౌరసత్వం అంటారు, దాన్ని ఆల్మోస్ట్ తీసేసి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇచ్చారు. ఇక ఇప్పుడు చార్లీ కార్క్ హత్య తర్వాత ఈ విదేశస్తుల్ని ప్రత్యేకించి ఇండియన్స్ని టార్గెట్ ఎక్కువగా చేసే అవకాశం ఉంది. అటు సామాజికంగా అలాగే అక్కడ ఉండేటువంటి రాజకీయ పరంగా మార్పులు చాలా వచ్చేటువంటి అవకాశం ఉంది ఇతని హత్య తర్వాత. ఎందుకంటే యూత్ ఫాలోయింగ్ ఇతనికి ఉంది కాబట్టి అనేటువంటి ఒక అంచనా వేస్తూ ఉంటారు. దీంతో బిక్కు బిక్కుమంటూ అక్కడ ఉండేటువంటి మన వాళ్ళు అమెరికాలో ఉండేటువంటి పరిస్థితి ఎప్పుడు ఏమవుతుందో తెలియనటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే గుమ్మనంగా ఉంది. మరి ఇప్పటికే కొన్ని చోట్ల అల్లర్లు జరుగుతున్నాయి అని చెప్పి అంటున్నారు. ఈ అల్లర్లు కనుక పెరిగిపోతే మరింత ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. రీసెంట్గా ఒక అతను సిక్కు అతన్ని కత్తి పట్టుకొని, వాళ్ళు తలవారు అంటారు సిక్కుల్ని, తలవారు పట్టుకొని తిరుగుతుంటే కాల్ చేశారు పోలీసులు. ఒక స్టూడెంట్ని కాల్ చేశారు ఈ మధ్యకాలంలోనే. సో రోడ్డు మీద యూరిన్ పాస్ చేస్తున్నాడని ఒక అతన్ని కాల్ చేశారు నిన్న, ఎన్కౌంటర్ అంటే కాల్ చేశారు తుపాకీతోటి. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి ఇప్పటికే. ఇంకా భయంకరమైన పరిస్థితుల్ని అక్కడ ఉండేటువంటి వాళ్ళు చూసేటువంటి అవకాశం ఉంది.